ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త, తిరుమలలో మళ్ళీ తీవ్ర కలకలం, ఆందోళనలో భక్తులు. అసలు ఏం జరిగింది అంటే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల మెట్ల మార్గంలో మరోసారి చిరుత, ఆందోళనలో భక్తులు. TTD కీలక సూచనలు అయితే చేసింది. తిరుమల మెట్ల మార్గంలో మరోసారి చిరుత హల్చల్ చేసింది. శ్రీవారి మెట్టుకు సంబంధించి ఆ దారిలో అయితే కనుక నూట యాభై మెట్టు వద్ద భక్తులకు చిరుత కనిపించింది. దీంతో చిరుతను చూసి షాక్ అయిన భక్తులు భయంతో పరుగులు తీశారు. వెంటనే TTD అధికారులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న విజిలెన్స్ సిబ్బంది మెట్ల మార్గం వద్దకు చేరుకొని వివరాలు సేకరించారు. భక్తులందరినీ కూడా గుంపులు గుంపులుగా పంపిస్తున్నారు. ఈ సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు కీలక సూచనలు చేస్తోంది. తిరుమల కాలిబాట మార్గంలో ఈ ఉదయం చిరుత హల్చల్ చేసింది. కాలిబాట మార్గంలోని నూట యాభైవ మెట్టు సమీపంలో భక్తులకు చిరుత కనిపించిందని, ఈ చిరుతను చూసి భయంతో భక్తులు పరుగులు తీశారు. సమీపంలోని భద్రతా సిబ్బంది భక్తులైతే సమాచారం అందించారు. ఇక భక్తులందరినీ గుంపులు గుంపులుగా పంపించడంతో పాటుగా ఒక సెక్యూరిటీ గార్డుతో పాటు మెగాఫోన్ పంపించి గోవిందనామాలు జపిస్తూ భక్తులు కొండపైకి వెళ్తున్నారు. మెగాఫోన్ ద్వారా వచ్చే అధిక శబ్దానికి చిరుత భయపడి అటవీ ప్రాంతంలోకి వెళ్లే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఈ ఘటనపై TTD అధికారులు స్పందించారు. వెంటనే అటవీ శాఖ సిబ్బంది చిరుతను గుర్తించిన ప్రాంతానికి చేరుకున్నారు. భక్తులందరూ గుంపులు గుంపులుగా మాత్రమే కొండపైకి వెళ్లాలని స్పష్టం చేశారు. ఇటీవల అలిపిరి ఈ మార్గంలో కూడా చిరుతల సంచారం పెరిగింది. చిన్నారులపై చిరుత దాడి చేసిన ఘటనలు కూడా ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ క్రమంలో TTD ప్లస్ అటవీ శాఖ అధికారులు భద్రతా చర్యలు మరింత కట్టుదిట్టం చేశారు. సీసీటీవీ కెమెరాలు, ట్రాప్ కెమెరాలు, అటవీ శాఖ సిబ్బంది పెట్రోలింగ్ ద్వారా చిరుత సంచారాన్ని పర్యవేక్షిస్తున్నారు. అయితే భక్తులు మెట్ల మార్గంలో కొండకు చేరుకునే సమయంలో TTD అధికారులు, అటవీ సిబ్బంది చేసిన సూచనలన్నీ కూడా పాటించాలని కోరుతూ ఉన్నారు.